దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు విశ్వాసముతో మనం పొందుకొని నమ్మినప్పుడు ఖచ్చితంగా దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో నెరవేర్చేవాడుగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి. మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని ఏసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుని స్తోత్రం. ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానము. దేవాది దేవుడి వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అడవికి రాజు సింహం. అడవిలో ఎటువంటి ఆహారం కావాలో ఆ ఆహారాన్ని ఆ సింహం సంపాదించుకోగలదు. ఆ పిల్లలకు అది ప్రొవైడ్ చేయగలదు. ఆ సింహం ఏమనుకుంటే అది చేయగలదు ఆ అడవిలో. ఎందుకంటే అడవికి రాజు. వాక్యం తెలియచేస్తూ ఉంది, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును. అటువంటి సింహపు పిల్లలకే ఆకలి కొంటాయేమో, కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుని స్తోత్రం. అడవిలో ఉన్నటువంటి సింహపు పిల్లలకు ఆకలి పుడుతుందేమో కానీ, కష్టం వస్తుందేమో కానీ, ఇబ్బంది వస్తుందేమో కానీ, దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువు లేకుండా దేవుడు చూస్తాడు. హల్లెలూయా. దేవుణ్ణి వెతుకు వారికి, దేవుణ్ణి ఆశ్రయించే వారికి, దేవుణ్ణి వెంబడించే వారికి, దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారికి ఏ కొదువ ఉండదు. సమృద్ధినిచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యెహోవాను ఆశ్రయించు వారికి పై వచనంలో మనం చూస్తే 9వ వచనంలో వాక్యం తెలియచేస్తూ ఉంది, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. దేవుని యందు మనము భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఏ కొదువ, ఏ లోటు మన జీవితంలో ఉండదు. దేవుని యందు భయము భక్తి, దేవుని ఆశ్రయించే వారముగా మనం ఉండాలి. యేసుప్రభు వారు ఒకరోజు అరణ్యంలో ఉన్నారని అనేక మంది జనులు తెలుసుకుని కాలినడకన యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు యేసుప్రభు వారు ఆ విస్తారమైనటువంటి జనాన్ని చూచి వారి మీద జాలిపడి వచ్చినటువంటి వారిలో ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో, వ్యాధితో బాధపడుతూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు స్వస్థపరిచారంట. స్వస్థపరిచాక ఆ దినమంతా కూడా వాక్యం చెప్పారు. ఇంకా ఆ రోజు వారికి ఆహారం లేదని దేవుడు తెలుసుకుని దేవుని బిడ్డలారా 5 రొట్టెలను 2 చిన్న చేపలను ఆస్వాదించి వచ్చినటువంటి వారి యొక్క ఆకలిని దేవుడు తెలుసుకుని సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని దేవుడు వారికి పంచిపెట్టారు. వారి యొక్క ఆకలిని తీర్చారు. వారికి ఉన్నటువంటి అవసరతను దేవుడు తీర్చారు. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యలలో దేవుడు సహాయం చేశారు. దేవుని ఆశ్రయిస్తే, దేవుని వెతికితే, దేవుని పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఏ లోటు లేకుండా దేవుడు చూసుకుంటారు. ఏ కొదువ కూడా మన జీవితంలో ఉండదు. దేవుని దగ్గరికి రావాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఈరోజు ఆ విధంగా మనం జీవించగలిగితే ఏ మేలు కొదువై ఉండదు. ప్రతి విషయంలో కూడా దేవుడు సహాయం చేస్తాడు, మనల్ని నడిపిస్తాడు. ఈరోజు దేనికోసమైతే మీరు విజ్ఞాపన చేస్తున్నారు, ప్రభువుని అడుగుతున్నారు, ప్రతి విషయంలో దేవుడు సహాయం చేస్తాడు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనను, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవాది దేవుడు ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రతి వారి జీవితంలో అద్భుతములు చేయండి. ఎవరికి ఏ లోటు లేకుండా, ఏ కష్టం రాకుండా మీరే సహాయం దయచేసి కాపాడి కృప చూపించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.